మూడో సీటును కూడా కైవసం చేసుకోవడానికి, అది బీఆర్ఎస్ పోతుందనుకున్నటువంటి సీటును ఇప్పుడు congress తమ ఖాతాలో వేసుకోవడానికి సిద్ధపడుతుందట. బీఆర్ఎస్ లో మొదలైన గుబులు, ఇప్పటికే సీఎం ను కలిసిన పలువురు కారు పార్టీ ఎమ్మెల్యేలు, క్రాస్ ఓటింగ్ జరుగుతుందనే ఆందోళన, సొంత పార్టీ ఎమ్మెల్యేల కదలికపై గులాబీ అధిష్టానం నిఘా. ఇక మూడో స్థానాన్ని కూడా గెలుచుకోవడానికి rajya sabha లో congress పావులు కదుపుతా ఉందట. రాష్ట్రంలో మూడో rajya sabha స్థానాలకు సంబంధించినటువంటి ఎన్నికలు రెండింటిలో congress ఉదయం దాదాపు ఖరారైంది. మూడో స్థానంలోనే అభ్యర్థులను బరిలోకి దింపాలనే ఆలోచనలో అస్సాం పార్టీ ఉన్నట్టు సమాచారం. దీంతో బీఆర్ఎస్ లో ఆందోళన మొదలైంది. ఇప్పటికే పలువురు గులాబీ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ ను కలవడంతో క్రాస్ ఓటింగ్ జరిగే అవకాశం ఉందనే టెన్షన్ పట్టుకున్నదట. సొంత పార్టీ ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ అధిష్టానం నిఘా పెట్టినట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. ఇక మూడో సీటు పైన కూడా congress నిఘాను పెట్టింది. నిఘా దాన్ని దృష్టిని సారించి మూడో సీటును కూడా, rajya sabha సీటును కూడా కైవసం చేసుకోవడానికి వ్యూహాత్మకంగా పావులు కదులుతా ఉంది. దానికి ఇప్పటికే బీఆర్ఎస్ కు చెందినటువంటి ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలవడము, ఇవన్నీ కూడా క్రాస్ ఓటింగ్ జరిగే అవకాశాలు ఉన్నాయని దాని మీద ఉండడంతో ఇప్పుడు వారి మీద పూర్తి ఫోకస్ ను కారు పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు చూస్తా ఉన్నారట. గ్రానైట్ పై విజిలెన్స్, ఇక గ్రానైట్ దందా